మరో breaking news చూస్తున్నాం. మావోయిస్టు పార్టీకి మరోసారి భారీ ఎదురు దెబ్బ తగిలింది. తెలంగాణ డీజీపీ ఎదుట బరిసే దేవా లొంగిపోయారు. ఆయన వెంట మరో 20 మంది మావోయిస్టులున్నారు. మధ్యాహ్నం 3 గంటలకు వారిని media ముందు ప్రవేశపెట్టనున్నారు DGP Shivadhar Reddy. Maoist party guerrilla liberation army chief గా బరిసే దేవా ఉన్నారు. హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత ఆయన స్థానంలో బరిసే దేవాను మావోయిస్టు పార్టీ నియమించింది. బరిసే దేవా లొంగుబాటులో కృషి చేసిన తెలంగాణ ఎస్ఐబిని కేంద్ర హోంశాఖ ప్రశంసించింది. మావోయిస్టు పార్టీకి మరోసారి భారీ ఎదురుదెబ్బ తగిలింది. తెలంగాణ డీజీపీ ఎదుట బరిసే దేవా లొంగిపోయారు. ఆయన వెంట మరో 20 మంది మావోయిస్టులున్నారు. మధ్యాహ్నం 3 గంటలకు వారిని media ముందు ప్రవేశపెట్టనున్నారు DGP Shivadhar Reddy. Maoist party guerrilla liberation army chief గా బరిసే దేవా ఉన్నారు. హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత ఆయన స్థానంలో బరిసే దేవాను మావోయిస్టు పార్టీ నియమించింది. బరిసే దేవా లొంగుబాటులో కృషి చేసిన తెలంగాణ ఎస్ఐబిని కేంద్ర హోంశాఖ ప్రశంసించింది.
మావోయిస్టు పార్టీకి మరోసారి భారీ ఎదురుదెబ్బ తగిలింది. తెలంగాణ డీజీపీ ఎదుట బర్సే దేవా లొంగిపోయారు. ఆయన వెంట మరో 20 మంది మావోయిస్టులున్నారు. మధ్యాహ్నం 3 గంటలకు వారిని media ముందు ప్రవేశపెట్టనున్నారు DGP Shivadhar Reddy. Maoist party guerrilla liberation army chief గా బర్సే దేవా ఉన్నారు. హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత ఆయన స్థానంలో బర్సే దేవాను మావోయిస్టు పార్టీ నియమించింది. బర్సే దేవా లొంగుబాటులో కృషి చేసిన తెలంగాణ ఎస్ఐబిని కేంద్ర హోంశాఖ ప్రశంసించింది.
మావోయిస్టు పార్టీకి మరోసారి భారీ ఎదురు దెబ్బ తగిలింది. తెలంగాణ డీజీపీ ఎదుట బర్సే దేవా లొంగిపోయారు. ఆయన వెంట మరో 20 మంది మావోయిస్టులున్నారు. మధ్యాహ్నం 3 గంటలకు వారిని media ముందు ప్రవేశపెట్టనున్నారు DGP Shivadhar Reddy. Maoist party guerrilla liberation army chief గా బర్సే దేవా ఉన్నారు. హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత ఆయన స్థానంలో బర్సే దేవాను మావోయిస్టు పార్టీ నియమించింది. బర్సే దేవా లొంగుబాటులో కృషి చేసిన తెలంగాణ ఎస్ఐబిని కేంద్ర హోంశాఖ ప్రశంసించింది. ఇక ఇదే అంశంపై మా క్రైమ్ రిపోర్టర్ కరుణాకర్ మరింత సమాచారం అందిస్తారు. కరుణాకర్, చెప్పండి.
రైట్, మావోయిస్ట్ పార్టీకి భారీ ఎదురు దెబ్బ తగులుకుంటూ వస్తున్నాయని చెప్పుకోవచ్చు. అంటే కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఆపరేషన్ కగార్ నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో అప్పటి నుండి కూడా మావోయిస్ట్ పార్టీకి గట్టి ఎదురు దెబ్బలు తగులుతున్నాయని చెప్పుకోవచ్చు. అటు మావోయిస్ట్ పార్టీ అటు ఎన్కౌంటర్ జరుగుతుండడం, అట్లాగే ఆ ఎన్కౌంటర్లతో పాటు ఆ ఎన్కౌంటర్లు జరుగుతున్న నేపథ్యంలో దానికి భయపడియా లేదంటే అనారోగ్యం కారణంగా కూడా మావోయిస్టు నేతలు, కీలక నేతలు కూడా లొంగిపోతున్నటువంటి నేపథ్యంలో మావోయిస్టు పార్టీకి అయితే ఎదురు దెబ్బలు తగులుతున్నాయని చెప్పుకోవచ్చు. సో హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత హిడ్మాకు అత్యంత సన్నిహితుడైన బర్సే దేవా కూడా గురువారం తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డికి సమాచారం ఇచ్చిన నేపథ్యంలో గురువారం రోజు ఛత్తీస్గఢ్ తెలంగాణ సరిహద్దు నుండి కూడా పోలీసులు దాదాపు 20 మంది మావోయిస్టులను తెలంగాణకు తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో ఈరోజు media ముఖంగా డీజీపీ శివధర్ రెడ్డి వారి వివరాలను అయితే వెల్లడించా ఉన్నారు. ఎవరైతే బర్సే దేవా ఉన్నారో అతనిపై ఇప్పటికే 50 లక్షల రివార్డు కూడా ప్రభుత్వం ప్రకటించినట్టుగా కూడా తెలుస్తోంది. సో ఈ దాదాపు 15 నుండి 20 మంది సభ్యులు, మావోయిస్ట్ సభ్యులు కూడా బర్సే దేవాతోని లొంగిపోతున్నట్టుగా కూడా సమాచారం అందుతుంది. సో వీళ్ళ పూర్తి వివరాలు ఈరోజు 3 గంటలకు media ముఖంగా డీజీపీ శివధర్ రెడ్డి media ముఖంగా పూర్తి వివరాలను వెల్లడించనున్నారు.
కదా, అప్పుడు సైలెంట్ గా ఉన్నారు, మరి ఇప్పుడు సడన్ గా లొంగిపోవడం వెనక ఏమైనా కారణాలు ఉండుంటాయా?
అంటే జరిగేటువంటి పరిణామాలు ఏదైతే ఉన్నదో, ఆ కేంద్ర ప్రభుత్వం నిర్వహించేటువంటి ఆపరేషన్ కగార్ ఏదైతే ఉన్నదో దీనికి భయపడి లొంగిపోతున్నారా లేదనంటే అనారోగ్య కారణంగా లొంగిపోతున్నారా అనేది కూడా ఆ విషయాలు కూడా ఇప్పటికే దాదాపు లొంగిపోయినటువంటి మావోయిస్టులు కూడా కొంతమంది అనారోగ్య కారణంగానే లొంగిపోతున్నట్టుగా కూడా ఇప్పటికే వాళ్ళు చెప్పినటువంటి సిచ్యువేషన్. సో ఈరోజు కూడా లొంగిపోయేవారు ఏదైతే ఉన్నారో ఆ అనారోగ్యం కారణంగా లొంగిపోతున్నారా లేదంటే ఆపరేషన్ కగార్తో కేంద్ర ప్రభుత్వం ఏదైతే పిలుపునిచ్చిందో ఆ పిలుపుకు లొంగిపోతున్నారు అనేది కూడా ఈరోజు మావోయిస్టులు ఏం మాట్లాడతారో, డీజీపీ ఏం వివరాలు వెల్లడిస్తారనేది కూడా తెలవాల్సి ఉన్నది.
Okay, thank you Karunakar.
Okay.